ఏం చేస్తున్నారా? యోహాన్ శ్రీనివాస్, యోహా శ్రీనివాస్, అరే ఏం చేస్తున్నా శ్రీనివాస్? ఇలా చూడు. యోహాన్, యోహాన్, ఏం చేస్తున్నారు మీరిద్దరా? ఏం చేస్తున్నారా యోహాన్? ఆ? ఏం చేస్తున్నారు ఇద్దరా? ఏం చేస్తున్నారా? ఆ? ఒరే. శ్రీనివాస్ పడతావు, బాగా జరుపుకో, పడతావు. ఓ ఓ ఏమి యోహాన్? శ్రీనివాస్ అబ్బి ఏడే? ఏడు అబ్బి ఏడి? యోహాన్ ఏడి? యోహాన్ శ్రీనివాస్ నీ పేరా? అన్నయ్య పేరు ఓహా శ్రీనివాస్. మా ఏంది రచ్చ? ఏంది రచ్చ? ఏంటి మీ రచ్చ? మీ రచ్చ ఏంది? ఏంటి రచ్చ? ఆ? నీకేమైంది మళ్ళీ? అబ్బి కిస్ పెట్టు, అబ్బి కిస్ పెట్టు, చిన్న అబ్బి కిస్ పెట్టు. ఆ, చాలే. ఆ, ఓకే ఓకే, చాలే ఇంక చాలే. ఆ, చాలే నేను కొద్దులే. ఆ, ఆ. ఏం చేస్తాడు అన్నయ్య? ఏం చేస్తున్నాడు అన్నయ్య నిన్న? నిన్న అన్నయ్య ఏం చేస్తున్నాడా? కొట్టకూడదు, అలా అరచకూడదు. కాళ్ళు చిన్న అబ్బి కదా, కాళ్ళు తగులుతుంది, కాళ్ళు దూరం పెట్టుకో. ఆ! ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు యోహాన్? ఆ, చాలే నేనా. కిస్ పెట్టాడా అన్నయ్య? ఓస్ అన్నయ్య. ఉమ్. ఏముంది? మీరు ఎప్పుడు ఆడుకుంటూనే ఉంటారా? ఆ? ఏ యోహాన్, నీకు నిద్ర రావట్లేదా? శ్రీనివాస్ పదా, పోయి పనుకుందపా పదా, నిద్రపోవు శ్రీను. యోహాన్, యోహాన్ శ్రీనివాస్, ఆ? పనుకోండి, నిద్ర పనుకోండి, అక్కడే పనుకుంటారా? శ్రీనివాస్ ఇలా చూడు, మమ్మీ వైపు చూడు.